ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. పుష్యమాసములోన సంక్రాంతి పర్వాన పడతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ఏ ఏ లాలి గౌరమ్మని బాల గౌరమ్మని కళ్యాణ గౌరి అని కాంతులు కొలిచేరు. లాలి గౌరమ్మని బాల గౌరమ్మని కళ్యాణ గౌరి అని కాంతులు కొలిచేరు. చిక్కుడాకులు వేసి చక్కని గౌరిని, చిక్కుడాకులు వేసి చక్కని గౌరిని పసుపు కుంకుమలిచ్చి పూజలు చేసేము. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. గజ్జల గౌరమ్మ గాజుల గౌరమ్మ కాసుల గౌరమ్మ గజ గౌరి నీవమ్మ. గజ్జల గౌరమ్మ గాజుల గౌరమ్మ కాసుల గౌరమ్మ గజ గౌరి నీవమ్మ. ఏ నోము నోచినా ముందుగా నీవమ్మా, ఏ నోము నోచినా ముందుగా నీవమ్మ. ఏ పూజ చేసినా నిన్ను తలచేవమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ఏ ఏ నిత్య గౌరమ్మగా నిలువు గౌరమ్మగా పంచగౌరమ్మగా మూల గౌరమ్మగా. నిత్య గౌరమ్మగా నిలువు గౌరమ్మగా పంచగౌరమ్మగా మూల గౌరమ్మగా. పసుపులో పార్వతీ గంగ గౌరీవని, పసుపులో పార్వతీ గంగ గౌరీవని ఏ పేరునా నిన్ను పిలిచినా పలికేవు. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. పుష్యమాసములోన సంక్రాంతి పర్వాన పడతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ఈ ఈ.